ఇలా ఉద్యోగాలు వేయరా అంటే సప్పుడు లేదు. ఉద్యోగాలు వేయరా అని అన్నోడి కనుగుడ్లు బీక్తా అంటాడు. పెన్షన్ ఎదురా అంటే పుట్టపేగులు మెడకేసుకుంటా అంటాడు. రైతులకి ఏమన్నా చేయండిరా అంటే తొండలు ఇడుస్తా, లాగులు ఇడుస్తా, కడ్రాయర్లు కూడా బీక్తా. కడ్రాయర్లు కూడా మీకు ఏం చేసుకుంటావు? మీకు కడ్రాయర్లు లేవా? ఖర్చీపులు లేవా? కాంగ్రెస్ పార్టీ నాయకుల ఖర్చీపులు లేవంటే చెప్పు, మా brs నాయకులు అందరి కడ్రాయర్లు కూడా మీకు గాంధీ భవన్కు పంపుతాం. తలా ఒక కడ్రాయర్ ఖర్చీపులాగా వాడుకోండి. మీకు అట్లనైనా మీకు బుద్ధి జ్ఞానం వస్తుందేమో. ఆ టీఆర్ఎస్ వాళ్ళదన్నా కొంచెం మంచి వాసన పీల్చి మీరు మంచి బుద్ధులన్నీ వస్తాయో మీకు. భాష మాట్లాడితే మేము కూడా మీకన్నా ఎక్కువ మాట్లాడగలం ఇంతకన్నా. కాకపోతే ఏంది అంటే సభ్య సమాజం మాకు అడ్డొస్తున్నది, చదువు అడ్డం వస్తున్నది. ఉద్యమకారులము 150 కేసులు తమ్మిన మీద తెలంగాణ రాష్ట్రం కోసం మేము పోట్లాడితే ఆ రోజు మొత్తం జూనియర్ అడ్వకేట్ ఉండి మొత్తం మా జీవితాలను కూడా త్యాగం చేసి, మా ప్రాక్టీస్ని త్యాగం చేసి మాకు తెలంగాణ కావాలి, వచ్చిన తెలంగాణలో అమరవీరులు ఆశయాలు నెరవేరాలి, రైతాంగం బతకాలి, ఎస్సీ ఎస్టీ బీసీలకి న్యాయం జరగాలి, చిన్న రాష్ట్రాల వల్ల చిన్న కులాలకి న్యాయం జరుగుతుంది అని చెప్పి అంబేద్కర్ ఫిలాసఫీలో మేము కేసీఆర్ గారి నాయకత్వంలో 14 ఏళ్ళు ఉద్యమాలు చేసి తెలంగాణను సాధించి, వచ్చిన తెలంగాణని పంటలు పండించే దాంట్లో నెంబర్ 1 చేసి, జీడిపిలో నెంబర్ 1 చేసి, తలసరి కరెంటు వినియోగంలో నెంబర్ 1 చేసి, ఇవాళ తెలంగాణలో ఉన్న భూముల రేట్లు మొత్తం కూడా 10 రేట్లు పెంచి, మహాత్మా జ్యోతిరావు ఓవర్సీస్ స్కాలర్షిప్ అలాంటివి తీసుకొచ్చి పేదవాడు చదువుతోటి పేదరికంతో చదువుకు దూరంగా ఇతర దేశాల పోయి చదువుకోవాలని అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ గురుకుల పాఠశాలలు, ఆత్మగౌరవ భవనాలు, రైతాంగానికి రైతు బీమా, రైతు బంధు, 24 గంటల కరెంటు, పండిన పంటలు నేరుగా కొని వాళ్ళకి అకౌంట్లో డబ్బులు వేస్తే రైతాంగం అంతా మంచిగా బతికి రైతాంగం ఆత్మగౌరవంతో బతుకుంటున్న టైంలో వాళ్ళకి లేనిపోయిన మాయమాటలు చెప్పి రెచ్చగొట్టి మీకు అది ఇస్తాము ఇది ఇస్తామని చెప్పి, కళ్యాణ లక్ష్మి ఇస్తాం, తులం బంగారం ఇస్తామని చెప్పి, 10,000 కేసీఆర్ ఇస్తే 15,000 ఇస్తామని చెప్పి, మహిళలకు 2500 ఇస్తామని, జాబ్ క్యాలెండర్ వేస్తామని, నిరుద్యోగుల భృతి ఇస్తామని అందరి రెచ్చగొట్టి ఉద్యోగాల నుంచి వాళ్ళని లేకుండా చేసి నువ్వు వచ్చి ఇలా మొత్తం చేస్తున్నది ఏంది? నేను నువ్వేం చేయకపోగా నీ భాష, నీ వేషం, ఆ టీషర్ట్లు వేసుకొని కూర్చుంటాడు అక్కడ ఐఏఎస్ ఆఫీసర్లతో. నాకు కొంచెం మానసికంగా ఆయన అసంతులంగా కరెక్ట్ లేడు అనిపిస్తుంది. చిన్నప్పుడు సినిమా యాక్టర్ కావాలని ఏదో ఉన్నది, మహేష్ బాబు లాగా టీ షర్ట్లు వేసుకోవాలి, పవన్ కళ్యాణ్ లాగా జిన్ పాయింట్లు వేసుకోవాలి, లేకపోతే ఇంకో యాక్టర్ చిరంజీవి లాగా బూట్లు వేసుకోవాలని అనుకున్నట్టుంది. అవన్నీ తీరలే. ఇప్పుడు అనుకోకుండా ముఖ్యమంత్రి అయింది కదా. ముఖ్యమంత్రి అయినాక ముఖ్యమంత్రికి ఒక భాష, వేషం, ఒక వ్యవహారం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు చూడండి, మరి చంద్రబాబు నాయుడు గారు అంటే ఇట్లా ఉంటారు, ఒక భాష, వేషం ఉంది, భాష ఉంది. కేసీఆర్ గారు అంటే ఇట్లా ఉంటాడు మనం చూడంగానే, రోశయ్య గారు ఇట్లా ఉన్నాడు, రాజశేఖర రెడ్డి గారు ఇట్లా ఉన్నాడు. ఎవరినైనా తీసుకో నువ్వు, వాళ్ళకు ఒక డ్రెస్ కోడ్, ఒక పద్ధతి, ఒక వ్యవహారం ఉన్నది. వాళ్ళు ముందుకు పోయిర్రు. ఎన్టీ రామారావు గారు కానీ ఈయన ఏందండి, పొద్దున ఒక షర్టు, సాయంత్రం టీ షర్టు, మళ్ళా అధికారులతో కూర్చున్నప్పుడు ఇంకో రకమైన కలర్ కలర్ చెట్లు. అదే నువ్వు సినిమా యాక్టర్వా? మరి నువ్వేమన్నా 20 ఏళ్ళ కుర్రోడివా? అవసరమా నీకు? అంటే నీకు నీ సినిమా యాక్టర్ కావాలనే కోరికని ఈడ నువ్వు ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని తీర్చుకుంటున్నావు.
రాష్ట్రానికి 3 ట్రిలియన్ ఎకానమీ సృష్టిస్తా అంటున్నారు కదా సార్, దానికోసం గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటు చేశారు, ఫోర్త్ సిటీని కడతా ఉన్నారు. మరి రాష్ట్రంలో 2027కే 3 ట్రిలియన్ వస్తుంది, 2047కు 300 ట్రిలియన్ ఎకానమీ సృష్టిస్తామని చెప్పేసి అంటున్నారు. మరి ఆ 3 ట్రిలియన్ సాధ్యమేనా?
ఇప్పుడు అవన్నీ కూడా ఉత్త జూటే మాటలు, బట్టే బాగి మాటలు, మొత్తం కూడా ఫాల్స్ ఫ్యాబ్రికేటెడ్. ఎందుకు నేను ఈ మాట అనాల్సి వస్తుందంటే ఆయన ఫిలాసఫీ అబద్ధాలు చెప్పటం. నేను చెప్పిన మాటలు కావు. ముఖ్యమంత్రి మీరు ఆయన ముఖ్యమంత్రి కాకముందు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఇంటర్వ్యూలు చూడండి, ప్రజలకు అబద్ధాలే చెప్పాలి, ప్రజలకు అబద్ధాలు చెప్తేనే వస్తారు, అబద్ధాల పునాదుల మీదనే మనం వాళ్ళని గోల్ కొట్టాలి, మనం వేసుకొని పోవాలి. అదే ఫిలాసఫీ మీద వచ్చినాడు. మళ్ళీ కూర్చున్నాక కూడా అవే చెప్తున్నాడు. అరే నువ్వు ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఉద్యోగస్తులకి పెన్షన్ ఇవ్వట్లేదండి. ఇలా 11,000 కోట్ల రూపాయల ఇంకా పెండింగ్ ఉన్నాయి. అవి వాళ్ళు కోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చుకొని చివాట్లు పెడితే కానీ వాళ్ళకి ఇస్తున్నారు. వీళ్ళు చాలా మంది పెన్షన్దారులు ఆత్మహత్య చేసుకున్నారు డబ్బులు రాలేదని చెప్పి. జీవితకాలం ఉద్యోగం చేసి ఆ డబ్బులు వస్తే ఒక తన చివరి అంకంలో ఒక ఇల్లు కట్టుకుంటాని, లేకపోతే తన బిడ్డకి ఇస్తా అని, లేకపోతే మెడికల్కి ఎక్స్పెండిచర్ కానీ, లేకపోతే దీర్ఘకాలిక రోగులు, పెద్ద రోగులు నయం చేసుకోలేని రోగాలు వస్తే దానికి ఖర్చు పెట్టుకుంటామని చెప్పి అనుకుంటే ఎవరికి ఏ రకంగా కూడా నువ్వు ఉద్యోగస్తులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వట్లే. నువ్వేమే ట్రిలియన్ సిటీ చేస్తావా? ఇంకా పోరగాళ్ళకి నోటిఫికేషన్ లేదు, హాస్టల్లో కనీసం మంచి భోజనం పెట్టే పరిస్థితి లేదు, ఫుడ్ పాయిజన్ అయిపోయి ఇలా 150 మంది 200 మంది విద్యార్థులు చనిపోయారు అక్కడ హాస్టల్లో, గురుకుల హాస్టల్లో అన్నం పెట్టలేని పరిస్థితి. ఇలా హైదరాబాద్ రోడ్లు మొత్తం కూడా వర్షం వచ్చి కొట్టుకపోతే గుంటలు పడితే మొత్తం ప్యాచ్ వర్క్లు. కనీసం ఆ ప్యాచ్ వర్క్ చేసే తెలివితేటలు చేపించట్లేదు నువ్వు, ప్యాచ్ వర్క్ చేయట్లేదు నువ్వు, కనీసం స్ట్రీట్ లైట్స్ కూడా వేయట్లేదు నువ్వు. మొత్తం కూడా పారిశుద్ధ్యం అంతా పడకేసిపోయింది. ఎక్కడ కూడా రోడ్ల మీద చూస్తే మొత్తం దుమ్ము, మొత్తం చెత్త చెదారం. ఇక గ్రామాలలో పోతే అక్కడ డీజిల్ పోసేటోళ్ళు లేరు ట్రాక్టర్లలో, ఆడ మెయింటెనెన్స్ లేదు, గ్రామ కార్యదర్శులు అప్పులు చేసి బ్లీచింగ్ పౌడర్ లేదు, కనీసం దోమల నివారణకు బ్లీచింగ్ పౌడర్ కూడా లేదు అక్కడ ఊర్లలో. ఇట్లాంటి పరిస్థితి నువ్వు తెలంగాణ ఉంటే ట్రిలియన్ డాలర్ ఎవరికైనా ట్రిలియన్ డాలర్లు ఎక్కడికి వస్తాయి? నువ్వు రియల్ ఎస్టేట్ దందా పెంచుకొని నువ్వు ఆ ఫ్యూచర్ సిటీ దాని చుట్టూ పేరుతోటి నీ మంది మాగదులు, నీ స్నేహితులు, నీ చుట్టాలు, నీ బంధువర్గం, నీ పరివారం నీకు సంబంధించిన వాళ్ళంతా భూములు కొనుక్కొని మళ్ళీ నువ్వు రోడ్లు వేసుకొని ఆడ ఏదో ఫ్యూచర్ సిటీ అని గాయించి ఆడ కరెంటు పెట్టి నీళ్లు పెడుతున్నా అని చెప్పి ఆ రూమ్ 100 రూపాయలకు ఉన్న భూమిని 1000 రూపాయలకు అమ్ముకుంటావు. మాకు తెలియదా ఇవన్నీ? అంటే ఇవన్నీ కూడా మసిపూసి మారేడుకాయ చేసే మాటలు తమ్మి. ట్రిలియన్ సిటీ లేదు, ఫోర్త్ సిటీ లేదు, ఏం సిటీ లేదు, ఉన్నదంతా రియల్ సిటీ. ఆడ రియల్ సిటీ, క్యాష్ సిటీ. ఆయనకున్నటువంటి తెలివితేటలతోటి పదవిని అడ్డం పెట్టుకొని డబ్బుని ఎట్లా సంపాదించాలి, సంపాదించిన డబ్బుతోటి అలా తెలంగాణలో కాదు ఇలా మొత్తం దేశానికి కూడా నేను వ్యాపించాలి. ఆయన కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీకి ఇక్కడ పంపించేసి ఆయన కనుసన్నల్లో ఆయన చేతుల్లో కాంగ్రెస్ పార్టీని తన కబంధాస్తాల్లో పెట్టుకొని రేపు నేషనల్ లెవెల్లో ప్రొజెక్ట్ చేసుకోవటానికి కొరకు ఇవన్నీ చేస్తున్నాడు.
Right sir. Sir, మీరు అడ్వకేట్గా ఒక మాట చెప్పండి సార్, ఇలాంటి భాషను అడ్డుకోవడానికి ఏదైనా ఒక చర్యలు ఉంటాయా? ఎందుకంటే సార్ మనకు అటు జబర్దస్త్ లాంటి లేదంటే బిగ్ బాస్ లాంటి ఏదైనా షోలు జరిగినప్పుడు చాలా మంది ఇలాంటి ఒక అశ్లీలత కంటెంట్ వస్తుంది, డబుల్ మీనింగ్ డైలాగులు వస్తున్నాయి, దీన్ని అరికట్టాలి, రాబోయే సమాజం చెడిపోతుందని చెప్పేసి పెద్ద ఎత్తున దానిపైన కంప్లైంట్లు చేస్తూ ఉంటారు, కోర్టులకు కంప్లైంట్లు ఇస్తూ ఉంటారు, అటు కమిషన్లకు కంప్లైంట్ చేస్తూ ఉంటారు. కానీ ఇలాంటి ఒక రాజకీయ పరిణామాలు, ఇలాంటి ఒక మాటల పైన ముఖ్యంగా సార్ మీరు నిన్న ఈరోజు చూడొచ్చు, రండా అనే పదం ఎంత సోషల్ మీడియాలో అది ట్రెండింగ్లో ఉన్నది సార్. రేపు పొద్దున ఒక చిన్న పిల్లోడు వాళ్ళ నాన్ననో వాళ్ళ అమ్మనో రండా అంటే ఏంటిదంటే వారు చెప్పలేని పరిస్థితి సార్. ఇది ఇలాంటి పరిస్థితి ఇలానే ఉంటుందా? దీనిపైన ఏదైనా చర్యలు తీసుకోవచ్చా? ఒక అడ్వకేట్గా మీరు చెప్పండి సార్.
తప్పకుండా. అంటే ఈ సమాజము పెడదో పడుతున్నప్పుడు ఈ సమాజాన్ని అంటే అలాంటి మాటలు మాట్లాడే వాళ్ళని, లేదా భాష ద్వారా ఈ సమాజాన్ని చెడగొడుతున్న, ఈ సమాజానికి హాని చేస్తున్న వాళ్ళని, లేకపోతే రేపు రాబోయే జనరేషన్కి ఇబ్బంది అవుతుందన్న సందర్భాలలో మనం తప్పకుండా ఆశ్రయించవచ్చు. రకరకాల వేదికలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, కమిషన్స్ ఉన్నాయి, మానవ హక్కుల కమిషన్ ఉన్నది. అంటే దౌర్భాగ్యం ఏంటంటే ముఖ్యమంత్రి పాడే భాష మీద కూడా కంప్లైంట్లు ఇచ్చే స్థితికి దిగజారిపోతున్నది అనేది ఒక బాధ. అట్లా చేయదలుచుకుంటే మేము ఏదైనా చేయవచ్చు. ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ప్రజలే న్యాయ నిర్ణేతలు ఇక్కడ భాష వాడటంలో. సరే, కోర్టులకే ఆ సెక్షన్ల ప్రకారము దాన్ని ఆపగలిగే సెక్షన్స్ ఉన్నాయా, లా ఉన్నదా లేదా అనే దానికంటే కూడా సరే ఎవరైనా పోయినా దాని మీద స్పందిస్తారు, దానికి ఏం తేడా లేదు. కానీ ఇప్పుడు సాధారణమైన ఒక రిక్షా పుల్లరు ఉన్నాడు, సాధారణమైన అరటిపండ్లు బండి నడిపే వాళ్ళు ఉన్నారు, ఊర్లలో పనిచేసుకునే వాళ్ళు ఉన్నారు, అమ్మాలి కూలీలు ఉన్నారు, ఇంకా ఫోర్త్ స్థాయిలో కూడా పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇలా పాలు అమ్ముకునేటోడు కూడా తిడుతున్నాడు, చీని అమ్మ ఏం ముఖ్యమంత్రి వీడు, తూని అమ్మ ఏం ముఖ్యమంత్రి, ఏం భాష మాట్లాడుతున్నాడు రా వీడని. నువ్వు ఏ ఆటో సోదరునన్ను అడుగు, ఏ రిక్షా కార్మికునన్ను అడుగు, ఏ పండ్ల బండి నన్ను అడుగు, ఏ హోటల్లో వెయిటర్స్ నన్ను అడుగు, ఏ బార్ షాప్లో వెయిటర్స్ నన్ను అడుగు, ఏ స్విగ్గీ సోదరులు నన్ను అడుగు, ఏం రా ఈ కర్మ, ఏం బాట ఇవి, ఏం మాటలు మాట్లాడుతున్నాడు రా, ఏం చేస్తున్నాడు రా, ఇట్లాంటి ముఖ్యమంత్రి వచ్చినేమరా విలువ తీస్తుండే ముఖ్యమంత్రి అని చెప్పి. అంటే నేనేమంటున్నా, ప్రజల నిర్ణేతలీడా. ఆయన మాట్లాడే భాషకి రేపు ప్రజలే తీర్పిస్తారు. ఆ తీర్పులో ఎట్లుంటుంది అంటే ఈ భాషలు వాడుతున్న దానికి అన్నీ కూడా ఒక ఇదైతే జమ అయి తిరిగి కోరితే అడ్రస్ లేకుండా పోతారు వీళ్ళు. చరిత్రలో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. భాష మాట్లాడటం ఎంత చెప్తాం?
ఆ భాషతోటి ఆయన స్ట్రాంగ్ లీడర్గా ఎదిగారు కదా మరి.
నేనేమంటున్నా, గతం వేరు, ప్రతిపక్ష నాయకుడిగా వేరు, కానీ నువ్వు అధికారంలో కూర్చున్నప్పుడు అందరు చూస్తుంటారు అంటున్నా నేను. నువ్వు కాంగ్రెస్ పార్టీ నాయకుడి కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తల్ని రెచ్చగొట్టే భాష కాదు నీది. నువ్వు భాష లోపల మాట్లాడినప్పుడు నువ్వేం మాట్లాడితే దేవుడే. ముఖ్యమంత్రిగా నువ్వు ప్రజల్ని ఉద్దేశించి నువ్వు సభా వేదిక మీద మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఒక ముఖ్యమంత్రి రండా ముండా తొండా తొండలు తొండలు అంటాడు. ఆ తొండలు ఏందో మరి ఆయనకే తెలవాలి. గతంలో తొండలు పట్టేటోడా? మరి తొండలు బట్టి ఎంతమందికి ఇట్లా చేసిండు? అసలు ఎక్కడైనా జరిగిందా? అట్లా జరుగుతుందా? అంటే ఏందా అంటే హైప్ క్రియేట్ చేయాలి, కొత్త భాష తీసుకొస్తే పబ్లిక్ ఏదో రెచ్చిపోతారు అనుకుంటుడు. కానీ తిరిగి అవే నిన్ను పట్టుకుంటాయి. నీ జీవితం కానీ నీ భవితవ్యం కానీ నీ భాష మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇలాంటి భాష మాట్లాడితే తప్పకుండా నీకు రేపు రాబోయే కాలంలో తెలంగాణ సమాజం కర్రు కాల్చి వాత పెడుతుంది. తప్పకుండా నీకు తగిన గుణపాఠం చెప్తుంది. కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు, మోసాలు, ఈ ఘోరాలు, నేరాలు ఇవన్నీ కూడా ఇలా కేసీఆర్ గారు రేపు బయలుదేరబోతా ఉన్నారు. ఇప్పుడు కూడా నడుస్తూ ఉన్నది ఫామ్ హౌస్లో. మేము జిల్లాల వారీగా మీటింగ్లు పెడతాం. మీరు చేసిన మోసాలు కానీ, ద్రోహాలు కానీ, కుట్రలు కానీ, కుతంత్రాలు కానీ, ప్రజలకు చెప్పిన అబద్ధాలు కానీ, ఎట్లా అధికారం తీసుకున్నారో, అధికారం తీసుకున్న తర్వాత ఏ రకంగా దోపిడీ చేస్తూ ఉన్నారు, ఇసుక పేరుతో ఎట్లా దందానాలు చేస్తూ ఉన్నారు, రియల్ ఎస్టేట్ పేరుతో ఎట్లా దందా చేస్తూ ఉన్నారు, హైడ్రా పేరుతో ఏం చేయబోతా ఉన్నారు, హిల్ట్ పేరుతో ఏం చేయబోతా ఉన్నారు, ఇంత తక్కువ వేల కోట్ల రూపాయల లక్షల కోట్ల రూపాయల ప్రాపర్టీని వందల కోట్లకు ఎట్లా చేయాలని చూడబోతా ఉన్నారు, 1,50,000 కోట్లు అని చెప్పి మూసిలు ఎట్లా దొబ్బబోతా ఉన్నారు, ఇత్యాది అంశాలన్నీ కూడా మేము రేపు ప్రజలలో చెప్తాం కదా. నీళ్ళ విషయంలో జరుగుతున్న అన్యాయం మీద చంద్రబాబు నాయుడుతోటి నీకున్న ములాఖత్ ఏంటి, చంద్రబాబు చెప్పినట్టు ఎట్లా నువ్వు ముందు పోతున్నావు? కాబట్టి ఈ అంశాలన్నీ కూడా రేపు మేము తెలంగాణ సమాజంలో బహిరంగ సభలు పెడతాం, తప్పకుండా అవి ప్రచారం చేస్తాం. అవి మొత్తం కూడా తేట తెల్లమైన రోజున నిన్ను నడి బజార్ల నిన్ను బట్టలిప్పి తెలంగాణ సమాజం నిన్ను బడితలు వేసుకొని అమ్మడిపడి కొడతారు.